చింతమనేని ప్రభాకర్ గారికి నారా చంద్రబాబు నాయుడు గారు గట్టి వార్నింగ్ ఇచ్చాడు. ఏం తమాషాగా ఉందా, నీ ఇష్టానుసారం రెచ్చిపోతున్నావు, నీ వల్ల పార్టీకి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పేసి నా సామిరంగా చంద్రబాబు నాయుడు గారు చింతమనేని ప్రభాకర్ మీద ఎగిరి గంతేశాడంట. మామూలు గుడి కాదు. నిన్న నెల్లూరు జిల్లాలో పర్యటించాడు నారా చంద్రబాబు నాయుడు గారు. మీకు అందరికీ తెలుసు కదా, కనిగిరిలో అనుకుంటా ఏదో ప్రోగ్రాం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ అంట. ఏదో చంద్రబాబు నాయుడు గారు బలి పెడతా ఉంటాడు పేర్లు కూడా. ఆ కార్యక్రమంలో భాగంగా ఆయన అక్కడ పర్యటించడం కూడా జరిగింది. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మీద ఆయన తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. అధికారంలో ఉన్నాం కదా, మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, అధికారంలో మనం ఉన్నామని చెప్పేసి మీరంతా కూడా గుర్తుపెట్టుకొని కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూసుకోవాలని చెప్పేసి హెచ్చరికలు కూడా చేశారంట. ఎందుకంటే పోయిన వారం దెందులూరు మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారు ఒక పెళ్లి వేడుకకు వెళ్ళాడు. అదే ఫంక్షన్కి మన చింతమనేని ప్రభాకర్ గారు కూడా వెళ్ళాడు. ముందుగా వచ్చేటువంటి అబ్బయ్య చౌదరి గారి కారు చింతమనేని కారు ఏదైతే ఉందో ఆ కారుకు అడ్డుగా ఉందని చెప్పేసి పక్కకు తీయాలని చెప్పేసి సెక్యూరిటీని కోరాడు. దీంతో అబ్బయ్య చౌదరి గారి కారును పక్కకు తీస్తే ఇంతలో ఆవేశానికి గురైనటువంటి ఎమ్మెల్యే చింతమనేని గారు అబ్బయ్య చౌదరి డ్రైవర్ మీద అసభ్యకరంగా మాట్లాడాడు. ఎమ్మెల్యే అదే మన చింతమనేని గారు భూత పురాణం కూడా మొదలుపెట్టేశాడు. ఆ వీడియో బాగా సోషల్ మీడియాలో ఏ విధంగా వైరల్ అయిందో కూడా మనం చూసాం. ఆ విధంగా వైరల్ కావడంతోనే నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని చూసి చింతమనేని ప్రభాకర్ మీద అసంతృప్తి కూడా వ్యక్తం చేశారంట. ఈ ఘటనను వివరించేందుకు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వచ్చినటువంటి చింతమనేని ప్రభాకర్ మీద నారా చంద్రబాబు నాయుడు గారు అసలు ఓ రేంజ్లో ఫైర్ అయ్యాడంట. అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసి మీ ఇష్టంగా మీరు రెచ్చిపోయినారంటే ఒక్కొక్కరికి తాట తీసేస్తా, ఏంది అసభ్య పదజాలం, ఇది సమాజానికి మంచిది కాదు, అసభ్య పదజాలం వాడడం ఏ రీతిగానూ సమంజసం కాదు, బూతులు ఉపయోగించడం సరైన విధానం కాదు, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలని చెప్పేసి హెచ్చరికలు కూడా ఇచ్చారంట. చింతమనేని ప్రభాకర్ గారిని సీఎం గారు హెచ్చరించడం ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఒక చర్చనీయాంశమైంది. ముందు ముందు వ్యవహారాలు ఇంకా చాలామందికి వార్నింగ్ ఇవ్వాల్సి కూడా ఉంది. ఎందుకంటే చాలామంది రెచ్చిపోతున్నారు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత కోపంతో అరిచినా, ఎంత ఆగ్రహం కూడా వ్యక్తం చేసినా వాళ్ళ కేడర్ ఎవరు కూడా వినరు. అటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయినా సరే, ఇటు తెలుగుదేశం పార్టీ కేడర్ అయినా సరే చంద్రబాబు నాయుడు గారు చెప్తే వినరు వాళ్ళు ఎవరు కూడా. ఎందుకంటే అంతే, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ 70 సంవత్సరాలు వచ్చింది, ఇంకా ఎందుకంటే చెప్పండి ఆయన మాట. ఇప్పుడు అధికారంలో ఉన్నాం కాబట్టి ఏదో కొంతవరకు వింటారేమో కానీ అదర్వైజ్ నారా చంద్రబాబు నాయుడు గారి మాట వాళ్ళ కేడర్ అసలు వినే పరిస్థితుల్లో లేనే లేరు.